ఇటు అధికార వైసీపీ మధ్య, విపక్షాల మధ్య రాబోయే ఎన్నికలు ఒక కురుక్షేత్రాన్ని తలపించే విధంగా ప్రస్తుతం ఆ పరిణామాలు కనిపిస్తున్నాయని, అండ్ అదే సమయంలో రెండు పార్టీలు కూడా వీటిని ఒక ఎన్నికల కురుక్షేత్రంగానే ఆల్రెడీ పిలిపించేశారు కూడా. ఈ క్రమంలో అధికార వైసీపీ పూర్తిగా పాజిటివ్ ఓట్ బ్యాంకుని నమ్ముకొని ముందుకెళ్తూ ఉంటే, వాళ్ళు పూర్తిగా ఫెయిర్ పాలిటిక్స్, మా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి జనాల్లోకి వెళ్తూ ఉంటే, అటు విపక్షాలేమో జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద విమర్శలు చేయలేక ఆయన పాలన మీద ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ప్రశంసలు కురిపించుకుంటూనే మళ్ళీ రాష్ట్రం నాశనం అయిపోయింది అది ఇది అని చెప్పి ఏదో విమర్శలు చేసుకుంటూ వెళ్తున్నారు. వీటన్నిటికీ మించి పదే పదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి అంశాలు కనుక చూస్తే, వాళ్ళ పత్రికలు రాస్తున్నటువంటి కథనాలు, వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసే అంశాలను కనుక చూస్తే, అరే ఒకవేళ నెక్స్ట్ ఎన్నికల్లో కనుక ఓటమి చెందబోతున్నామని చెప్పి వీళ్ళకి ఏవైనా సంకేతాలు కనిపిస్తున్నాయా, అందుకే దానికి సంబంధించి ముందే ఒక గ్రౌండ్ ఏవైనా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నారా అనే అనుమానం మనకు కలగకమానదు. ముందే ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారా, ఓటమి సంకేతాలు కనిపిస్తున్నాయా, అందుకేనా ఏవేవో ఫిర్యాదులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారని. తాజాగా నారా లోకేష్కి తాను వాడే ఐఫోన్ నుంచి ఏదో ఒక మెసేజ్ వచ్చిందట. ఆ మెసేజ్ రాగానే నేరుగా వెళ్ళి ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి టీడీపీ బృందం మా నారా లోకేష్ ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, ఆ ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, వైసీపీ ఓటమి భయంతో వణికిపోతూ ఉంది, మా అగ్రనాయకుల మీద దృష్టి పెట్టారు, వాళ్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి రకరకాల అంశాలతోటి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది, తాజాగా కేంద్రం పార్లమెంటుకు చెప్పిన విషయం కూడా ఏంటి అంటే, ఒక ఐఫోన్ని ట్యాప్ చేసే టెక్నాలజీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర లేదు. బేసిక్గా ప్రభుత్వాలు ఏం చేస్తాయి, సంఘ విద్రోహ శక్తుల మీద దృష్టి పెట్టడం కోసం అని చెప్పి ట్యాపింగ్ టెక్నాలజీ వాడుతూ ఉంటారు. సరే, కొందరు ప్రభుత్వాలు ఏం చేస్తాయి, రాజకీయంగా టార్గెట్ చేయడం కోసం రకరకాలుగా దాన్ని మిస్యూజ్ చేస్తారు, అది వేరే విషయం. ఇప్పుడు మనం ఆల్రెడీ చూస్తూ ఉన్నాం చాలామంది ఎట్లా మిస్యూజ్ చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర ఐఫోన్ ట్యాప్ చేసే టెక్నాలజీనే లేదని చెప్పి కేంద్రమే చెప్పింది. అంటే ఒకవేళ నారా లోకేష్ ఫోన్ కనుక నిజంగానే ట్యాప్ చేసే పరిస్థితి ఉంటే ఎవరు చేయాలి? కేంద్రం చేయాలి ఆ పరిస్థితి ఉంటే. నాకు అర్థం కాదు, నారా లోకేష్ ఫోన్ ఎవరైనా ఎందుకు ట్యాప్ చేయాలి? ఆయన మంగళగిరిలో కదా ఆయన పోటీ చేస్తున్నది, మంగళగిరిని దాటి ఆయన ప్రచారానికి కూడా రావట్లేదు కదా. మరి ట్యాప్ చేసేటట్లయితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోన్లు ట్యాప్ చేయాలి కదా. నారా లోకేష్ ఫోన్ ట్యాప్ చేసి ఏం చేస్తారు? తమిళనాడు ఎన్నికల ప్రచారంలో ఆయన ఏం మాట్లాడుతున్నారు, తమిళనాడు ఎన్నికల ప్రచారాన్ని ఆయన ఏ విధంగా మానిటరింగ్ చేస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు తెలుసుకుంటుందా? ఏమో అర్థం పర్థం లేదు కదా. బేసిక్గా టెక్నాలజీ లేదు, కేంద్రం దగ్గర ఉంది. మరి చేస్తే కేంద్రం చేయాలి, అడిగితే కేంద్రాన్ని అడగాలి.
అండ్ పైపెచ్చి ఏంటి అంటే ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ అన్నదో లేకుంటే ఇంకేమైనా కనుక ట్యాపింగ్ అన్నది ఆంధ్రప్రదేశ్లో కూడా పెగాసస్ పేరుతో ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో, చంద్రబాబు గారు పెగాసస్ కొన్నారు అని చెప్పి సాక్షాత్తు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఆ రాష్ట్ర అసెంబ్లీలో చెప్పిన విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. పెగాసస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొనింది, మీరు కొనండి అని చెప్పి నన్ను అడిగితే అటువంటి పనికిమాలిన పనులు నేను చెయ్యను అని చెప్పానని చెప్పి మమతా బెనర్జీ గారు చెప్పారు. అండ్ చంద్రబాబు గారు కూడా ఈ విధంగా ఫోన్ ట్యాపులు చేసి జగన్కి సంబంధించిన 23 మంది ఎమ్మెల్యేలను తన పార్టీలోకి లాగేసుకున్నారని ఇప్పుడు అధికార పార్టీ అయిన వైసీపీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా చేస్తున్నటువంటి విమర్శలే. అండ్ ఏబి వెంకటేశ్వరరావు అనే అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉంటారో ఆయన సస్పెండ్ అయింది, ఆయన కేసులు ఎదుర్కొంటున్నది కూడా ఈ ట్యాపింగ్ పరికరాలకు సంబంధించి కేంద్రాన్ని కూడా తెలియకుండా ఏపీకి రప్పించారనే. సో ఒకవైపు సినారియో అటువైపు అంటే అలా ఉంటే బొమ్మకు అటువైపు, బొమ్మకి ఇటువైపు ఏమో అసలు ఏపీ ప్రభుత్వం దగ్గర ఆ టెక్నాలజీ లేకపోయినా కూడా మా ఫోన్ ట్యాప్ చేస్తున్నారా అని చెప్పి నారా లోకేష్ వెళ్ళి వాళ్ళ టీం వెళ్ళి టీడీపీ వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడం భలే ఫన్నీగా లేదు.